అందజేస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నతంగా ఎదగాలని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్కూల్ కిట్లను ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పంపిణీ చేశారు. కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డికి స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్కూల్ కిట్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు పేదరికంలో ఉన్న విద్యార్థులు బాగా చదువుకుని వారు అభివృద్ధి చెందడంతో పాటు వారి కుటుంబాలు కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్నారన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేరు నిలబెట్టాలని ఎమ్మెల్యే విద్యార్థులకు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మరియు మండల ప్రెసిడెంట్ గారి, మండల అధ్యక్షురాలు గారికి మరియు
విలేకరులకి అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు అన్నింటినీ ఈ రోజు స్కూలు కానివ్వండి, టై కానివ్వండి, మనం ప్రైవేట్ స్కూల్లో ఉన్న డబ్బులున్న ధనవంతులు ఏ విధంగా
వేదిక దగ్గరికి రావాలి. పెద్దల చేతి మీదుగా.